Hi friends, welcome to Education Concepts. రీసెంట్గా మనకి 10th class క్వాలిఫికేషన్తోనే అప్లై చేసుకునే విధంగా గవర్నమెంట్ సెక్టార్ నుంచి ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది, that two IB డిపార్ట్మెంట్కి సంబంధించింది, అంటే ఇంటెలిజెన్స్ బ్యూరో డిపార్ట్మెంట్కి సంబంధించింది. రీసెంట్లీ చూసుకుంటే ఇంటెలిజెన్స్ బ్యూరో డిపార్ట్మెంట్ నుంచి చాలా పోస్టులకి నోటిఫికేషన్ వచ్చాయి. ఇప్పుడు కూడా మనకి Security Assistant (Motor Transport) అని చెప్పేసి ఇంకొక నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. వీటికి జస్ట్ 10th class క్వాలిఫికేషన్తో అప్లై చేయొచ్చు. వన్స్ సెలెక్ట్ అయితే మీకు 40,000 నుంచి 60,000 మధ్యలో శాలరీ ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ జాబ్ నోటిఫికేషన్ వివరాలని స్టెప్ బై స్టెప్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనిపిస్తే వీడియోని పూర్తిగా చూసి మీ డౌట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను వాటిని క్లారిఫై అయితే చేస్తాను. అండ్ ఆల్సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇన్ఫర్మేషన్ వీలైతే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ గురించి కంగారు పడద్దు, లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ job notification Government of India Ministries of Home Affairs అండర్టేకింగ్లో ఉన్న ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది, అంటే IB డిపార్ట్మెంట్ నుంచి రావడం జరిగింది. ఇక నోటిఫికేషన్లో ఉన్నటువంటి post name Security Assistant (Motor Transport). ఈ నోటిఫికేషన్లో టోటల్లీ మనకి 455 పోస్టులు అయితే ఉన్నాయి. వీటిని మనకి స్టేట్ వైజ్ డివైడ్ చేశారు. ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి, రిమైనింగ్ స్టేట్స్కి ఎన్ని పోస్టులు నేను మెన్షన్ చేశారు. మనకి ఆంధ్రప్రదేశ్కి విజయవాడ అని మెన్షన్ చేసి 9 పోస్టులు అయితే ఉన్నాయని మెన్షన్ చేశారు. అలాగే తెలంగాణకి హైదరాబాద్ అని మెన్షన్ అయితే చేసి 7 పోస్టులు ఉన్నాయని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. వన్స్ వివరాల్లోకి వెళ్తే మనకి మెన్షన్ చేసింది ఏంటంటే, ఏదైతే మనం మాట్లాడుతున్నటువంటి ఈ IB department security assistant post అయితే ఉందో, ఇది సెంట్రల్ గవర్నమెంట్లో గ్రూప్ సి కేటగిరీలోకి వచ్చేటటువంటి పోస్ట్ అని మెన్షన్ చేశారు. సెలెక్ట్ అయితే లెవెల్ 3 ప్రకారం శాలరీని మెన్షన్ చేశారు. లెవెల్ 3 ప్రకారం శాలరీ అంటే with all allowances and special allowances add చేస్తే 40 నుంచి 60 వేల రూపాయల మధ్యలో ఈ జాబ్కి సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి శాలరీ రావడం జరుగుతుంది. 10th class అనేది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్గా మెన్షన్ అయితే చేశారు. ఇక అడిషనల్ క్వాలిఫికేషన్స్లో మనకి మెన్షన్ చేసింది ఏంటంటే వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలని చెప్పి మెన్షన్ అయితే చేశారు. అది కూడా లైట్ మోటార్ వెహికల్కి సంబంధించి. తర్వాత మోటార్ మెకానిజం మీద నాలెడ్జ్ కూడా ఉండాలని చెప్పి మెన్షన్ చేయడంతో పాటు ఎవరైతే పోస్టులకు అప్లై చేస్తారో ఏ స్టేట్ నుంచి అయితే అప్లై చేస్తారో ఆ స్టేట్కి సంబంధించిన డొమిసైల్ సర్టిఫికేట్ అంటే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. తర్వాత మోటార్ కార్ డ్రైవింగ్ ఏదైతే ఉంటుందో దాని మీద అట్లీస్ట్ ఒక 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. ఈ వివరాలను ఇక్కడ క్లియర్గా చూడండి. ఏజ్ లిమిట్స్లో మనకి మెన్షన్ చేసింది ఏంటంటే ఈ జాబ్స్కి 18 to 27 years age group వాళ్ళు అప్లై అయితే చేయొచ్చు అని చెప్పారు. అంటే అప్లై చేసే అభ్యర్థికి కనీస వయసు 18 సంవత్సరాలు, మ్యాక్సిమం 27 సంవత్సరాల వరకు అప్లై అయితే చేయొచ్చు అని మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 years age relaxation, OBC category వాళ్ళకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. సెలక్షన్ ప్రాసెస్లో మనకి టైర్ 1 అండ్ టైర్ 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటే ఓవరాల్ బెస్ట్ పర్ఫార్మెన్స్ క్యాండిడేట్స్ని షార్ట్ లిస్ట్ చేసి మెరిట్ వైజ్ వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. మనకి టైర్ 1 అండ్ టైర్ 2 అయితే ఉన్నాయన్నాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టైర్ 1 ఎగ్జామ్ గురించి చూద్దాం. ఈ టైర్ 1 ఎగ్జామ్ గురించి మనం చూసుకున్నట్లయితే ఈ ఎగ్జామ్ పేపర్ని 5 పార్ట్స్గా డివైడ్ చేశారు. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే 100 క్వశ్చన్స్ ఉంటే ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క మార్క్ని క్యారీ చేస్తుంది. అలాగే మనకి 1/4 నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. ఇక ఈ ఎగ్జామ్లో ఉండేటటువంటి ఏవైతే టాపిక్స్ ఉంటే వాటి చూస్తే general awareness, basic transport and driving rules, quantitative aptitude, numerical, analytical, logical ability and reasoning, English language. Totally ఈ 5 పార్ట్స్ అనేవి, అంటే ఈ 5 టాపిక్స్ అనేవి ఎగ్జామ్ పేపర్లో ఉంటాయని చెప్పారు. ఈచ్ టాపిక్ మనకి 20 మార్క్స్ని క్యారీ చేస్తుంది. అంటే ఈచ్ టాపిక్ సంబంధించి 20 క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే ఎగ్జామ్ చూసుకుంటే 1 అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకి టైర్ 1 ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక టైర్ 1 ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత తెలిసిందే కదా, బెస్ట్ రిజల్ట్ ఇచ్చిన వాళ్ళకి షార్ట్ లిస్ట్ చేసి టైర్ 2 ఉంటుంది. ఆ విధంగా టైర్ 2 చూసుకుంటే మనకి motor mechanism and driving test cum interview అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ చేశారు. ఏదైతే మోటార్ మెకానిజం అని మాట్లాడామో ఆ మోటార్ మెకానిజంకి సంబంధించి డ్రైవింగ్ టెస్ట్లు అనేవి ఉండడం అయితే జరుగుతాయి. ఇందులో కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళకి షార్ట్ లిస్ట్ చేసి జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఓవరాల్లీ చెక్ చేసి. దీనికి సంబంధించి మనకి 50 మార్క్స్ అయితే ఉంటాయని చెప్పారు. ఎగ్జాక్ట్గా స్పెసిఫిక్గా ఎంత టైం అయితే ఉంటుందని చెప్పేసి ఏ వివరాలు కూడా మెన్షన్ అయితే చేయలేదు. అప్లై ప్రాసెస్లో మనకి మెన్షన్ చేసింది ఏంటంటే ఈ జాబ్స్కి ఆన్లైన్లో అప్లై అయితే చేయాలని చెప్పి మెన్షన్ అయితే చేశారు. అప్లై సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్లో సెప్టెంబర్ 6వ తారీఖు అనేది ఆన్లైన్ అప్లికేషన్స్ తీసుకోవడానికి స్టార్టింగ్ డేట్. లాస్ట్ డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 28 లాస్ట్ డేట్గా మెన్షన్ అయితే చేశారు. సో ఇవైతే online apply process and important డేట్స్కి సంబంధించినటువంటి వివరాలు. ఇప్పుడు మనం అప్లికేషన్ ఫీజు వివరాలని చూసుకున్నట్లయితే ఇక్కడ నోటిఫికేషన్ అయితే ఎగ్జామినేషన్ ఫీజు అని మెన్షన్ చేసి దీన్ని 2 కాంపోనెంట్స్గా డివైడ్ అయితే చేశారు. ఒకటి ఎగ్జామినేషన్ ఫీజు అని చెప్పేసి, ఇంకోటి రిక్రూట్మెంట్ ప్రాసెసింగ్ ఛార్జెస్ అని చెప్పి మెన్షన్ చేసి 550, 100 రూపీస్ అని ఇచ్చారు. బట్ ఇలా కన్ఫ్యూజన్ లేకుండా మీకు సింపుల్గా చెప్తున్నాను చూడండి. If in case మీరు ఈ జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్స్లో unreserved, OBC and economical weaker section అయితే మీరు 650 రూపాయలు పే చేయాలి. అయితే మీరు ఎస్సీ ఎస్టీ కేటగిరీ నుంచి అప్లై అయితే చేస్తే మీరు 550 రూపాయలు ఈ జాబ్స్కి అప్లై చేసే టైంలో పే చేసినటువంటి అప్లికేషన్ ఫీజు. ఇవైతే ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు. ఇక ఎగ్జామ్ సెంటర్కి సంబంధించిన వివరాలు అంటారా, అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మనకి ఎగ్జామ్ సెంటర్కి సంబంధించిన వివరాలు అయితే వస్తాయి. ఇప్పుడు దాకా తెలుసుకున్నది ఏంటంటే మనకి ఎంప్లాయ్మెంట్ నోటీస్లో ఏదైతే వచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని అప్కమింగ్ ఈ జాబ్ నోటిఫికేషన్ వివరాలను అయితే తెలుసుకున్నాం. If in case నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఫుల్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఆ కామెంట్స్ని బేస్ చేసుకుని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేద్దాం. వీలైనంత వరకు ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా షేర్ చేయడానికి ప్రయత్నించండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఉన్నట్లు లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ అవైలబుల్గా ఉంటాయి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు.